రేయ్ ఏంట్రా ఇది, ఎర్రబస్సులో కూర్చున్నట్టుంది, మీరిద్దరూ కొట్టుకుంటూ నన్నేలా ఊపుతున్నారేంటి? అబ్బా వదలండిరా. అన్నయ్య అవన్నీ పట్టుకోండి ప్లీజ్ అన్నయ్య, వదలద్దు. సరేనమ్మా నీకోసమైనా పట్టుకుంటా, నువ్వు మాత్రం పరిగెట్టకు అంటూనే, ఒరేయ్ ఒకసారంట దొరుకు. అబ్బా అన్నా చెల్లెలు ఇద్దరూ ఒకటే నన్ను వాయిద్దామనా, అదంతా ఏం కుదరదు అంటూనే ఆనంద్ని ఎదురుగా వస్తున్న అంజలి మీదకి తోసి తను గార్డెన్లోకి పరిగెట్టాడు. నువ్వెంత దూరం వెళ్ళినా నిన్ను వదిలే ప్రసక్తే లేదురా. అబ్బా నువ్వు పుడింగివని ముందొచ్చి పట్టుకోవే, అప్పుడు చూద్దాం. పరిగెస్తుంది కాస్త ఆయాసంతో ఒక్కసారిగా ఆగిపోయి అమ్మా అంటూ కడుపు పట్టుకుని కూర్చుండిపోయింది. నవ్వుతూ పరిగెడుతున్నవాడు కాస్త అమలు అంటూ పరుగున వచ్చి అమృతని ఒళ్ళోకి తీసుకున్నాడు. ఇప్పుడెక్కడికి పోతావురా అంటూ మొహం మీద కొడుతుంటే కాసేపు తన సాటిస్ఫాక్షన్ కోసం తన్నులు తిన్నవాడు కాస్త కాసేపటికి నవ్వుతూ తన రెండు చేతులు వెనక్కి మడిచి, ఇక చాలేవే, పొరపాటైందని చెప్తున్నాను కదా. ఏంట్రా పొరపాటు? ఒకవేళ అది మాట్లాడకపోయింటే ఆ రాత్రి నేనేననుకుని దాంతో కమిట్ అయ్యేవాడివా? నవ్వుతూ తనని వెనక్కి తిప్పి తన మెడ చుట్టూ ఒక చెయ్యేసి మరో చేత్తో తన నడుముని చుట్టి, పిచ్చిదానా, అలా చేసేవాణ్ణైతే అన్ని రోజులు ఆగాలా? తన గొంతు విని కాదే, తను పట్టుకున్న స్పర్శలో నువ్వు కాదని తెలిసిపోయింది. అందుకే దూరంగా నెట్టేశాను. గొంతులో కోపాన్ని అణుచుకొని, అంత ఖచ్చితంగా ఎలా తెలిసిందో? ఎలా అంటే నాకు తెలుసులే, ఫారెన్ నుండి వచ్చాక నన్ను నటిస్తున్నానని చెప్పి చాలాసార్లు నన్ను పట్టుకున్నావు కదా, అలా తెలిసుంటుంది. గట్టిగా నవ్వుతూ తల మీద చిన్నగా కొట్టి, ఎందుకదు నిన్ను ముద్దు అనేది అంటూనే ఆమె మెడ మీద ముద్దు పెట్టి, నా మీద ఫీలింగ్స్ని అప్పటి నుండి మొదలయ్యాయేమో కానీ నాకు మాత్రం అంటూ ఒక క్షణం ఆగాడు. నీకు మాత్రం 13 ఏళ్ల వయసులో మంటల్లో చిక్కుకుంటే బయటకు తీసుకొచ్చానని ఫస్ట్ టైం నన్ను హక్ చేసుకున్నావు చూడు, అక్కడే నా మనసు ఆగిపోయిందే అంటుంటే బావా అని ఏడుస్తూ భయంతో గట్టిగా హక్ చేసుకుంది అమృత. అప్రయత్నంగా ఏడుస్తున్న అమృత చుట్టూ చేతులేశాడు. తన చేతికి నగ్నంగా తగులుతున్న శరీరం అర్జున్లో ఒక్కసారి గగురుపాటుని కలిగించడంతో షాక్ కొట్టినట్టే తన చేతిని తీసేశాడు అర్జున్. అప్పటి సంఘటన కళ్ల ముందు మెదలగానే ఇన్నేళ్ల తర్వాత సిగ్గుతో బుగ్గల్లో కెంపులు పూస్తుంటే కళ్ళు గమ్మత్తుగా వాలిపోతున్నాయి అమృతకి. అర్జున్ తన గడ్డం పట్టుకుని పైకెత్తగానే ఆరాధనగా చూస్తున్న అతని కళ్ళల్లోకి చూస్తుంటే కనురెప్పలు బరువుగా వాలిపోతున్నాయి అమృతకి. అప్పటి వరకు ఎప్పుడూ ఏ క్షణంలోనూ నా మనసు నన్ను కంట్రోల్ చేసింది లేదమ్మో. ఫస్ట్ టైం నిన్నలా చూడగానే నా మనసు నా మాట వినకపోవడం జరిగింది. మొట్టమొదటిసారి నా కందిరని కౌగిలింత జీవితంలో నిన్ను తప్ప మరే అమ్మాయిని కన్నెత్తి చూడనివ్వకుండా చేసింది. అప్పటి నీ కౌగిట్లో ఉంది ఒక్క క్షణమే అయినా నేను పొందిన మధురానుభూతి నా లైఫ్ మొత్తం గుర్తుండిపోయేలా చేసింది. ఎంతలా అంటే ఇప్పటికీ నిన్నెప్పుడు హత్తుకున్నా మొదటిసారి నేనెలా ఫీల్ అయ్యానో అలానే అనిపిస్తుంది. అందుకే నీ స్పర్శకి పరాయి వాళ్ళ స్పర్శకి తేడా వెంటనే తెలిసిపోతుంది అంటుంటే, నిన్నొకటి అడగనా? అడుగు. తలంచుకుని ఒక్కో అక్షరం కూడబలుక్కుంటూ, అదే అప్పుడు నాకంటే ఏమీ తెలియదు, కానీ నువ్వు టీనేజ్లో ఉన్నావు కదా, మరి నన్ను అలా చూసి నీకేమనిపించలేదా?
నవ్వి అక్కడే ఉన్న ఉయ్యాల్లో కూర్చొని అమృతని తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. ఎందుకు అనిపించలేదు? ఇది అని చెప్పలేని ఫీలింగ్ బాడీ మొత్తం. నా కంట్రోల్ తప్పి తెలియకుండానే నా మనసు నీ వైపు పరుగులు పెడుతూ నిన్నెప్పుడెప్పుడు చూడాలా అనిపించేది. బట్ టీనేజ్లో ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు అలాంటి ఫీలింగ్స్ కామన్. అది బాయ్స్ అయినా గర్ల్స్ అయినా కానీ అలాంటి వాటి గురించి ఆలోచిస్తే మైండ్ డిస్టర్బ్ అయి ఫ్యూచర్ స్పాయిల్ అవుతుంది. ఒక 2 రోజులు అవే ఆలోచనలతో మనసంతా గందరగోళంగా ఉన్నా నువ్వు నాదానివి, నీ గురించి నేను అలా ఆలోచించడం కరెక్ట్ కాదు, అందుకే తర్వాత వాటన్నిటినీ తుడిచేశాను అంటుంటే చాలాసేపటి నుండి ఎండలో ఉండడం వల్ల అర్జున్ నుదుటి మీద పడుతున్న చెమటని తన చీర చెంగుతో తుడుస్తూ, ఇంతలా నిన్ను నువ్వు మోల్ చేసుకున్నావు కాబట్టి నా బావ అన్నిట్లోనూ ఫస్టే అంటూ తన ఒళ్ళో తలపెట్టుకుని కబుర్లు చెప్పుకుంటుంటే ఇద్దరినీ బాల్కనీలో నుండి చూస్తున్న రఘురామయ్య కళ్ళు చెమర్చగా, కృష్ణ, నీ కూతుర్ని నా కొడుకు నాకంటే బాగా చూసుకుంటున్నాడురా, ఇక తన గురించి నాకే భయమూ లేదు అంటూ కళ్ళు తుడుచుకున్నాడు రఘురామయ్య. సోఫాలో కూర్చొని అసహనంగా మాక్బుక్లో ఏదో వర్క్ చేసుకుంటున్నాడు హరీష్. అతనికి ఎదురుగా మరో సోఫాలో కూర్చొని తినేసేలా చూస్తుంది సులోచన. ఒకసారి సులోచన వైపు చూసి మళ్ళీ మాక్బుక్లోకి తలదించేశాడు. 2 నిమిషాల తర్వాత మళ్ళీ తలెత్తి చూస్తే కళ్ళ నిండా కోపాన్ని నింపుకొని పళ్ళు నూరుతూ చూస్తుంది సులోచన. అబ్బా, ఏంటమ్మా అంతలా కోపంగా ఉన్నావు? ఏం చేయను, చెట్టంత కొడుకు అడ్డగాడిదలా కొంపలో కూర్చుని ఉంటే ఏం చేయాలో తెలియక చూస్తున్నాను. అలా అయితే నీ రూమ్లో కూర్చొని నా ఫోటో చూసుకో, నా ఎదురుగా ఇలా కూర్చోకు, సిగ్గేస్తుంది. సిగ్గు లేకపోతే సరి, పెళ్లి చేసుకుని ఆ పిల్లని నెల తప్పించి తను సిగ్గుపడేలా చేయాల్సింది పోయి సిగ్గేస్తుంది అంటున్నావా? సిగ్గుందా నీకు? అబ్బా, నన్నేం చేయమంటావే, నాకు బేసికల్గా ఈ అమ్మాయిల్ని ఫ్లర్ట్ చేయడం, వెంటపడడం, వాళ్ళ చుట్టూ కుక్కలా తిరగడం ఇలాంటివన్నీ ఇష్టం ఉండవు. ఇంకేం ఇష్టం, కాలేజీలో అమ్మాయిల్ని ఏడిపించి జైల్లో కూర్చోవడమా? అబ్బా, అదొక్కసారేనమ్మా, అది కూడా అర్జున్ గారిని ఇరికిద్దామనుకుంటే వాడేమో పోలీసుల దాకా తీసుకెళ్లాడు. ఆ తర్వాత నేను ఎప్పుడైనా ఎవరితోనైనా మిస్బిహేవ్ చేశానా? నా గురించి నీకు తెలియదా చెప్పు? అలా చేసినా బాగుండు, ఈ పాటికి నీకు పెళ్ళై ఈ ఇల్లు పిల్లలతో కలకల్లాడుతూ ఉండేది. అమ్మా, నువ్వు అసలు అమ్మవేనా? నా కట్ల తల్లివయ్యుండి కొడుకుకి ఇలాంటివి నేర్పిస్తావా? నేనెక్కడ నేర్పించానురా, అలా చేసుంటే బాగుండు అంటున్నా. ఇప్పుడు చేసినా ప్రయోజనం లేదులే, ఆల్రెడీ నీకు వయసు అయిపోయింది. 30 కూడా రాకుండా వయసు అయిపోవడం ఏంటమ్మా? మీ నాన్నకి 30 వచ్చేసరికి నువ్వు 10 ఏళ్ల పిల్లాడివిరా. దానికి నన్నేం చేయమంటావు? ఆ కాలం వేరు, ఈ కాలం వేరు. అయినా నేనేమైనా పెళ్లి చేసుకోనంటున్నానా? మనసుకు నచ్చిన అమ్మాయి దొరకాలిగా. నా కర్మకాలి ఫస్ట్ టైం అమృతకి నా మనసులో చోటిచ్చాను. చినోర్మి, పెళ్ళైన అమ్మాయి గురించి అలా మాట్లాడితే పాపం తగులుతుంది. నేనంత వెధవనేం కాదులే మమ్మీ, ఏదో చూడగానే నచ్చింది, అందుకే తన బ్యాక్గ్రౌండ్ ఏమీ చూడకుండా ఇష్టపడి పెళ్లి చేసుకోవాలనుకున్నాను. నాకేం తెలుసు ఇలా జరుగుతుందని. అది కాదురా, ఇంకేం లేదు, నా పెళ్ళి నాకు నచ్చిన అమ్మాయితో ఎప్పుడు జరగాలనుంటే అప్పుడు జరుగుతుంది. నువ్వు పెళ్ళి పెళ్ళి అన్నావనుకో, ఇక నేను ఇంటికి కూడా రాను, మన గెస్ట్ హౌస్లో ఉంటాను, తర్వాత నీ ఇష్టం అని కోపంగా చెప్పి వెళ్ళిపోయాడు హరీష్.
భగవంతుడా, నా ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది. వీడికి త్వరగా పెళ్లి చేసి మనవళ్ళని మనవరాలని ఓసారి కంటితో చూసుకుందామనుకుంటే వీడు పెళ్ళంటేనే ఎగిరెగిరి పడుతున్నాడు. అసలు వీడికి ఈ జన్మలో పెళ్ళయ్యే యోగ్యత ఉందా ఏంటో, అంతా నా కర్మ అనుకుని తల పట్టుకుంది సులోచన. తొందరలో మనవడు రాబోతున్న సంతోషం మీలో కొట్టొచ్చినట్టు కనబడుతుందండి. మరేమనుకున్నావు జానకి, మన వంశానికి వారసుడు రాబోతున్నాడు, ఆ మాత్రం సంతోషం ఉండదా అని గర్వంగా మీసాలు మెలేశాడు రఘురామయ్య. మనవడి కోసం తెగ ఆనందపడిపోతున్నారు కదా. కాకపోతే మరేంటి జానకి, అంజలి తర్వాత ఇన్నాళ్లకి మళ్ళీ పసిబిడ్ల పారాడబోతున్నాడు. ఎంత సంతోషంగా ఉందో తెలుసా? అప్పుడే రఘురామయ్యకి మందులివ్వడం కోసం వచ్చిన అమృత వీళ్ల మాటలు విని అక్కడే ఆగింది. ఈ సంతోషం మాట సరే మరి, ఆ మనవడినిస్తున్న కొడుకు మీద మాత్రం ఇంకా కోపం తగ్గలేదు తమరికి. బెట్టుగా అదంత తేలిగ్గా తగ్గదులే. అదేంటండి, వాడు తండ్రి అవుతున్నాడు. మనం రేపొద్దున ఊరికి కూడా వెళ్ళిపోతున్నాం. కనీసం మీరొక్కసారి కూడా వాణ్ణి సంతోషంగా అభినందించలేదు. ఏ, నీ కొడుకుని వెనకేసుకొస్తున్నావు కానీ వాడే నా దగ్గరికి వచ్చి నాన్నా నీకు మనవడు రాబోతున్నాడని చెప్తే నేనెంత సంతోషిస్తాను. వాణ్ణి నేను దగ్గరికి తీసుకోనా? నా కొడుకుని దగ్గరికి తీసుకోవాలని, వాడితో ప్రేమగా మాట్లాడాలని నాకు మాత్రం ఉండదా? నా వయసులో సగం లేదు వాడికి, అందుకే అంత పట్టుదల ఉంటే నాకెంత ఉంటుంది? మీ మొండితనమే వాడికి వచ్చింది, అందుకే వాడు అలా బెట్టుగా ఉన్నాడు. అవును, బెట్టుగా ఉన్నాడు. 10 ఏళ్ళయింది జానకి వాణ్ణి నోటితో నాన్న అని పిలిపించుకొని అని బాధగా అంటుంటే, నిజం చెప్పండి, వాడు నిజంగా ఆ రోజు ఏ తప్పు చేసి ఉండడని మీరు నమ్ముతున్నారా? లేదు, నా కొడుకు మీద, నా పెంపకం మీద నాకు నమ్మకం ఉంది. నా కొడుకు పొరపాటున కూడా అలాంటి పని చేయడు. మరెందుకండి వాడు ఆ రోజు అంతలా శిక్షించి ఇన్ని సంవత్సరాలు వాడు మిమ్మల్ని ద్వేషించేలా చేసుకున్నారు? నన్నేం చేయమంటావు జానకి? ఏం జరిగిందని ఎన్నిసార్లు అడిగాను, నోరు తెరిచి ఒక్క మాటైనా చెప్పాడా? కనీసం ఏం జరిగిందో చెప్పుంటే అది తప్ప ఒప్ప అనేది పక్కన పెడితే శిక్ష పడకుండా ఆపేవాణ్ణి. కానీ వాడు ఆ పని చేయలేదు. పైగా అమృత కూడా వాడి గురించి అలానే చెప్పేసరికి కోపం వచ్చింది. ఆ కోపాన్ని ఎలా తీసుకోవాలో తెలియక నా చేతులతో నేనే చావు దెబ్బలు కొట్టాను. కానీ అమృత అసలు విషయం చెప్పిన తర్వాత ఎన్ని నిద్రలేని రాత్రులను గడిపానో నీకు తెలీదు. నా కొడుకే అయినా వాడికి క్షమాపణ చెప్పాలని ఎన్నిసార్లు వాడి హాస్టల్కి వెళ్ళానో తెలుసా? కనీసం వాడు నన్ను చూడటానికి కూడా ఇష్టపడలేదు. నా మీద వాడికి అంత పంతమా? వాడికే అంతుంటే నాకెంతుండాలి? కానివ్వు, వాడికి నాతో మాట్లాడడం ఇష్టం లేకపోతే నాకు కూడా వాడితో మాట్లాడడం ఇష్టం లేదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంటే, ఎంతైనా మీ కొడుకే కదండి, అందుకే వాడెక్కడున్నా వాడెప్పుడు అందరికీ అందనంత ఎత్తులో ఉండాలని కోరుకున్నాను. కానీ నాకు కూడా అందకుండా పోతాడని అనుకోలేదు అంటూ బాధపడుతుంటే ఆ మాటలు వింటున్న అమృత కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఇదంతా నా వల్లే, తప్పు చేసింది నేనైనా బావ నాతో ఇప్పుడు బానే ఉంటున్నాడు, కానీ మామయ్యతో మాత్రం అనుకోగానే కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి అమృతకి.